Hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ట్వెల్త్ ఫిబ్రవరి. ట్వెల్త్ ఫిబ్రవరి అంటే వెన్స్డే వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసరికి వెన్స్డే రోజు వ్లాగ్. నేను ముందు రోజు స్పాంజ్ దోశల కోసం ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఆ రోజు అయితే వెన్స్డే అయితే నేను స్పాంజ్ దోశలు వేశాను. స్పాంజ్ దోశలు అంటే పుల్లట్లండి. పుల్లట్లు అయితే నేను వేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చాయి. అలాగే నిజంగా స్పాంజ్ అన్నట్టు స్పాంజ్ లాగా మెత్తగా అయితే వచ్చాయి. నేనైతే అటుకులు బియ్యం ముందు రోజు కొంచెం పెరుగులో సోక్ చేసుకొని అవి రుబ్బుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దోశల కింద వేసుకుంటామన్నమాట. దోశల్లోకి చట్నీ వచ్చేసరికి ఘీ ఉంటుంది కదా, పె నెయ్యి నెయ్యి అయితే ముంచుకొని, అంటే ఘీ ఘీ అయితే ఆ సల్లట్లలోకి అదే ఆ పెరుగట్లలోకి ముంచుకొని తింటామన్నమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి నేను కూర తీస్తున్నాను. ఆ రోజు నేను తోటకూర పులుసు కూర ఉంటుంది కదా, తోటకూర పులుసు కూర అయితే చేశాను. లంచ్లోకి ప్రిపేర్ చేశాను. తోటకూర పులుసు కూర అయితే చేశానండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ చేసుకోవడం అలవాటు ఉంది, అలాగే ఎంతమందికి తెలిసింది ఆల్రెడీ ఈ కర్రీ గురించి, తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇక్కడ ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేసిన తర్వాత నేను డిష్ అవుట్ అయితే చేసేస్తున్నాను. ఈ పులుసు కూర అనేది వైజాగ్ సైడ్, మా సైడ్ అయితే అంతగా చేసేవాళ్ళు కాదండి. ఇప్పుడు రోజుల్లో అందరికీ తెలుస్తున్నాయి అన్ని రెసిపీస్. యూట్యూబ్ మహిమని ఇంకా బాగా తెలుస్తున్నాయి రెసిపీస్. ఇప్పుడు తోటకూర రెసిపీస్ అని కొడితే పులుసు కూర, పచ్చడి, పప్పు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వస్తాయి. అవునా కాదా? మనం చక్కగా యూట్యూబ్లో చూసుకొని కుక్ చేసేసుకోవచ్చు. కానీ నేను మాత్రం యూట్యూబ్లో చూసి కుక్ చేయలేదండోయ్. పచ్చడి మిక్సీ చేయాలి కదండి, కాసేపు ఆగి పచ్చడి మిక్సీ చేసి ఇంకొకటి ఏదైనా ఫ్రై చేస్తాను. బీరకాయ ఫ్రై కానీ లేదంటే ఏదో ఒక ఫ్రై అయితే చేస్తాను. ఇప్పుడైతే కాఫీ తాగుతున్నాను.
మీరైతే ఎక్కువ ఏ కాఫీ పౌడర్ ఇష్టపడతారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఎక్కువ కాంటినెంటల్ కానీ లేదంటే నెస్కెఫే అనమాట. ఇదివరకు అయితే ఎక్కువ బ్రూ కాఫీ తాగేదాన్ని, ఇప్పుడైతే ఎక్కువ కాంటినెంటల్ కానీ లేదంటే నెస్కెఫే కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇష్టపడుతున్నాను. ఇంకా కాంటినెంటలే ఎక్కువ అడుగుతాను షాప్స్లో అయితే. కాంటినెంటల్ లేకపోతే కనుక నెస్కెఫే తీసుకుంటాను అనమాట. ఈసారి నెస్కెఫే అందుకనే మీకు చూపిస్తున్నాను, నెస్కెఫే అని అంటున్నాను అనమాట. అలాగే మీరు బ్రేక్ఫాస్ట్లో ఏం చేశారు, అలాగే లంచ్లోకి డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా అత్తమ్మ గారు అయితే చదువుకుంటున్నారు, అదే బుక్స్ చదువుకుంటారు కదా, బుక్స్ చదువుకుంటున్నారు. మా హస్బెండ్ ఏదో వర్క్ చేసుకుంటున్నారు. సౌమ్య వచ్చేసరికి బట్టలు ఆరబెట్టడానికి టెర్రస్ పైకి అయితే వెళ్ళింది. నేను వచ్చేసరికి కుకింగ్ చేస్తున్నాను. మధ్యలో చిన్న బ్రేక్ కాఫీతో. అవును, ఇంతకీ మర్చిపోయాను, ఈరోజు ఇప్పటి వరకు డే ఆర్ డేట్ రెండు చెప్పలేదు కదా. ఈరోజు డేట్ వచ్చేసరికి లెవెన్త్ అండి, డే వచ్చేసరికి ట్యూస్డే. నాకు రోజు డే ఆర్ డేట్ రెండు చెప్పడం అయితే అలవాటు. డే అండ్ డేట్ ఈ రెండు చెప్పడం నాకు రోజు అలవాటు అనమాట. సో అందుకనే మీ అందరితో మెన్షన్ చేసుకుంటున్నాను. కుకింగ్ వచ్చేస్తే దోసకాయ పచ్చడి, తర్వాత తోటకూర ఉంది కదా, తోటకూర పులుసు కూర, తర్వాత ఏదో ఒక ఫ్రై ఐటమ్ అయితే చేస్తాను. ఫ్రై చేస్తాను ఏదో ఒక వెజిటేబుల్. వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి, బీట్రూట్ ఫ్రై చేయొచ్చు, లేదంటే క్యాబేజీ ఫ్రై చేయొచ్చు, లేదంటే చూస్తాను వెజిటేబుల్ ఆలూ ఫ్రై అయినా చేయొచ్చు. ఆలూ ఫ్రై చేస్తాను. మా నాయన అడుగుతున్నాడు ఆలూ ఫ్రై టమాటా రోటి పచ్చడి అడుగుతూ ఉంటున్నాడు అనమాట. సో ఆలూ ఫ్రై అయితే చేస్తాను, వాడికి చాలా ఇష్టం. అండ్ then ఈరోజు మా వంట రెసిపీస్ అయితే అవన్నమాట. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఆలూ ఫ్రై, తోటకూర పులుసు కూర, తర్వాత దోసకాయ టమాటా రోటి పచ్చడి, అండ్ then tomato రసం అనమాట. రసం లేకపోతే మా హస్బెండ్ తినలేరు. సో అందుకని చెప్పేసి మా హస్బెండ్ కోసమైనా కూడా రసం కానీ పులుసు కానీ లేదంటే పప్పు జారు జారుగా పప్పు కానీ పప్పు చారు కానీ అలా ఏవో ఒకటైతే చేసుకుంటాము. Already summer start
Already summer start అయిపోయినాయి కదా, అక్కడే చెప్తున్నాను, ఇంతలో బ్రేక్ అయితే పడింది. ఎక్కువ హైడ్రేటెడ్గా ఉండడానికి ట్రై చేయండి. అంటే బార్లీ వాటర్, కోకోనట్ వాటర్, సబ్జా వాటర్, ఇంకా లిక్విడ్ అమౌంట్స్లో ఎక్కువ మనం తీసుకొని ఉండడానికి ట్రై చేస్తే కనుక ఈ సమ్మర్స్లో మనకు మంచి హెల్ప్ అవుతుంది. ఇంకా నేను ఫ్రై కోసం ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఏదో ఒక ఫ్రై అయితే చేయాలి అని చెప్పేసి. సో అందుకని ఇంకా బీట్రూట్ ఫ్రై అవి ఏమీ చేయకుండా ఓన్లీ ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. దోసకాయ పచ్చడి, తోటకూర పులుసు కూర, ఆలు ఫ్రై మా మెనూ అనమాట.
ఆలూ ఫ్రై అయితే నేను చాలా సింపుల్గా చేసేస్తాను. అట్ the same time టేస్ట్లో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వను. చాలా అంటే చాలా బాగుంటుంది. దట్టు ఇప్పుడు దొరికే ఈ ఆలు, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బంగాళదుంపలు, ఈ పొటాటోస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. పొటాటో ఫ్రై కూడా, అంటే పొటాటోస్ కొన్ని కొన్ని మెత్తగా అయిపోవడం, ముద్దలాగా అయిపోవడం అట్లా అయిపోతాయి కదా, కానీ ఈ పొటాటోస్ అలా కాదు, చాలా బాగున్నాయి. మంచి టేస్ట్ ఉంటున్నాయి. అట్ the same time చాలా పొడి పొడిగా కూడా ఫ్రై అనేది వస్తుందన్నమాట. వెల్లుల్లి, పచ్చికారం, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసి ఆ వెల్లుల్లి కారంని ఈ ఆలు ఫ్రైలో అయితే వేస్తాను. అలాగే మనం గ్రేవీ కర్రీస్ లేదంటే నా పులుసు కూరలు అట్లా ఏమన్నా చేసుకునేటప్పుడు అందులో కూడా ఆ వెల్లుల్లి కారం అనేది యూజ్ చేస్తాను. సో పచ్చికారం వేసి నేనైతే ఆ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుంటాను అన్నమాట. పొటాటోస్ అన్నీ పీల్ చేసేసుకున్నాను. పీల్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు ఇట్లా ఓవెల్ షేప్స్లో కట్ చేసుకుంటాను. తర్వాత చిన్న చిన్న స్క్వేర్స్లా కట్ చేసేసుకుంటాను. చాలా సింపుల్గా కట్ చేస్తాను నేనైతే పొటాటోస్ని. ఆలూ ఫ్రై అందరికీ ఫేవరెట్, అవునా కాదా? నాకైతే అసలు చాలా ఇష్టం. అలాగే మా సౌమ్యకి, మా నయన్కి, మా అందరికీ కూడా, మా ఇంట్లో చాలామందికి పొటాటో ఫ్రై అయితే చాలా ఇష్టం అన్నమాట. సో మేమైతే ఎప్పుడు ఆలూ ఫ్రై ఇలాగే చేసుకుంటాం. ఇలాగే అంటే ప్రాసెస్ ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి. ఇలా ఫస్ట్ స్క్వేర్స్లా కట్ చేసేస్తాం కదా, కట్ చేసిన పీసెస్ అన్నీ వాటర్లో అంటే హాట్ వాటర్లో వేసి తీస్తాం ఒక five minutes. So five minutes తర్వాత తీసేసి చల్లనీళ్ళతో, అంటే నార్మల్ వాటర్ ఉంటాయి కదా, నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటాం. వాష్ చేసేసుకొని ఆ తర్వాత బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం వచ్చేసరికి ఈ ఆలూ పీసెస్ అందులో వేసేసుకుంటాం. అంతే అండి, సింపుల్. ఆలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాం.
ప్రిపేర్ చేసుకున్నవన్నీ గిన్నెల్లోకి తీసేసుకొని ఆ బాండీలని షింక్లో అయితే వేసేస్తున్నాను. తర్వాత ఇంకా ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు డ్రాగన్ ఫ్రూట్ కూడా కట్ చేద్దామని చెప్పేసి తెచ్చిపెట్టుకున్నాను. ఆలు అయితే ఒక ఫైవ్ మినిట్స్ వేడి నీళ్ళలో వేసి తీసిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని ఆ తర్వాత బాండీలో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదా, డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. టైం వచ్చేసరికి అరౌండ్ లెవెన్ థర్టీ అయితే అయింది. ఆలూ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కారం అయితే వేస్తాము. ఫస్ట్ కారం వేస్తాము. కారం వేసిన తర్వాత కూడా కాసేపు ఫ్రై చేస్తే పైన అంతా క్రిస్పీ టెక్స్చర్ వస్తుంది అన్నమాట. పొటాటోస్కి మంచి టెక్స్చర్ వస్తుంది, క్రిస్పీనెస్ అనేది వస్తుంది అన్నమాట. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత దించే ముందు ఒక టూ మినిట్స్కి దించుతామనగా సాల్ట్ అయితే వేసుకుంటాము. మాకు వచ్చేసరికి ఈ వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అయితే బాగా నచ్చుతుంది. వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ రెగ్యులర్గా తింటామన్నమాట. టూ డేస్కి ఒకసారి కానీ త్రీ డేస్కి ఒకసారి కానీ అలాగా. మాకు పర్పుల్ కలర్ది, అదే పింక్ కలర్లో ఉంటుంది కదా, ఆ డ్రాగన్ ఫ్రూట్ అస్సలు నచ్చదు. చూసారా, ఆలూ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్రిస్పీగా అలాగే పొడి పొడిగా అయితే వస్తుంది అన్నమాట. తర్వాత ఇంకా టమాటా రసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మెను మీకు ఆల్రెడీ స్టార్టింగే చెప్పాను కదా, టమాటా రసం, అలాగే తోటకూర పులుసు కూర, దోసకాయ పచ్చడి, ఆలూ ఫ్రై అన్నమాట. మీరేం కుక్ చేసుకున్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా నయన్ వాడి ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళొచ్చాడనమాట. ఫ్రెండ్ that same school కూడా. సో మా ఫ్రెండ్ దివ్య అయితే, దివ్య వాళ్ళ బాబుదే బర్త్డే అనమాట. బాబు నేమ్ వచ్చేసరికి రేయాంష్. తనైతే రిటర్న్ గిఫ్ట్ ఈ గ్లాస్ అయితే ఇచ్చిందనమాట. ఈ గ్లాస్లో వచ్చేసరికి జ్యూసెస్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అలా ఏమన్నా తాగొచ్చు. అలాగే పఫ్ కేక్ కూడా ఇచ్చింది. బాక్సెస్లో ప్యాక్ చేసి పిల్లలందరికీ ఇచ్చేసిందనమాట. మా నయనైతే ఆ జ్యూస్ కప్లో ఆల్రెడీ జ్యూస్ తాగడం అయితే స్టార్ట్ చేసేసాడు. నెక్స్ట్ వీడియోస్లో నేను తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి వాటర్ తాగుతున్నాడు, ఇంకోసారి జ్యూస్, లేదంటే పాలు, అలా ఏదో ఒకటైతే తాగుతున్నాడు. మనం మిల్క్ అయితే వేడి వేడివి అందులో పోసేయకూడదండి, ఎందుకంటే గ్లాస్ కప్ కాబట్టి పగిలే ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే గోరువెచ్చగా ఉన్న పాలైతే పోసాను, నాకైతే ఏమీ కాలేదు, గ్లాస్ బాగానే ఉంది. దివ్య వాళ్ళ రెండో బాబు, అంటే వీళ్ళ అన్నయ్య బర్త్డేకి మా నయన్ వెళ్ళాడు. ఇదిగోండి ఇలా గ్లాస్ స్ట్రా కూడా వచ్చిందనమాట. సో చాలా మనం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఏమన్నా పడిందనుకోండి కింద వెంటనే పగులుతుంది. మీ అందరికీ ముందు అంత క్లియర్గా క్లారిటీగా చూపించినట్టు అనిపించలేదు, మళ్ళీ అందుకనే క్లోజప్గా చూపిస్తున్నాను. ఇది గ్రిప్ కోసం ఇలా వచ్చిందనమాట.
అండ్ then వీడి పేరు వచ్చేసరికి శ్రేయాంష్, దివ్య వాళ్ళ రెండో బాబు. పెద్దవాడు వచ్చేసరికి రేయాంష్. వాడి బర్త్డేకి మా నయన్ వెళ్ళొచ్చాడనమాట. వీడు వచ్చేసరికి తీసుకొని వచ్చాను, చక్కగా ఆడుకుంటున్నాడు మా ఇంట్లో. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అయితే ఆడుకున్నాడు చక్కగా. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Bye friends.